ఆచ్చికం. ఆచ్చికం అంటే అచ్చ తెలుగు పదం అని అర్థం. ఆ, ఈ, ఏ లను త్రికం అంటారు. ఐ, ఔలను వృద్ధులు అంటారు. పరిస్థితులు మారాలంటే నువ్వు మారాలి. అవి బాగుపడాలంటే నువ్వు బాగుపడాలి. మారుతున్న ప్రపంచంతో పాటు మనము మారాలి. ఒక వర్ణం మిత్రుడి వలె అదనంగా చేరడమే ఆగమం. హల్లుల జంట అర్థభేదంతో అవ్యవధానంగా వస్తే అది చేకానుప్రాసం. నక్షత్రకుడు వెంబడిపడి పీడించేవాడు అనే అర్థంలో వాడతారు. వీడు నక్షత్రకుని లెక్కనే తగిలిండేమే. నిండుకున్నది అయిపోయినది అనే అర్థంలో వాడుతారు. అంటే ఖాళీ అవ్వడం. ఇంట్లో సామాన్లు నిండుకున్నవి. దడిగట్టు రక్షణ కల్పించడం. దడిగట్టిర్రేమే అక్కడందరూ. నిప్పు నిప్పుకలు సెరుగంగా మిక్కిలి కోపాన్ని ప్రదర్శించడం. నిప్పులు గక్కుతుండేమే నిన్ను చూస్తేనే. అన్య పదార్థ ప్రాధాన్యం బహువ్రీహి అంటే మరో పదం యొక్క అర్థానికి ప్రాధాన్యం ఉన్న సమాసం.